రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు 8 గంటల నుండి 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని మంగమూరు రోడ్లోని గాంధీనగర్ మూడు బొమ్మల సెంటర్ వద్ద ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సుందరం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ 8 గంటల సమయాన్ని 10 గంటలకు పెంచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు. అలాగే బ్రిటిష్ కాలంలో 14 గంటలు ఉన్న పని సమయాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 8 గంటలకు కుదించారని దాసరి సుందరం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎల్పి జిల్లా అధ్యక్షులు కట్టా వరప్రసాద్, ఐఎల్పి జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు ఎంహాజీ పి జి రమణయ్య, శ్రీనివాసరావు, సుబ్బారావు, చరణ్ తేజ, బి రాజు తదితరులు పాల్గొన్నారు.
తగ్గించాలి 10 గంటల విధానాన్ని, కార్మిక శ్రమ దోచుకునే 10 గంటల విధానాన్ని వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, ఎన్ని గంటలని
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తగ్గించాలి పెంచిన 10 గంటల విధానాన్ని, తగ్గించాలి పెంచిన 10 గంటల విధానాన్ని, తగ్గించాలి 10 గంటల విధానాన్ని, తగ్గించాలి 10 గంటల విధానాన్ని అమలు చేయాలి.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
యాజ్టీజ్గా 8 గంటల పనిని అమలు చేయాలి. యాజ్టీజ్గా 8 గంటల పని విధానాన్ని. జోహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక వ్యాపారస్తుల ఐక్యత. వ్యతిరేకించండి 10 గంటల విధానాన్ని, 10 గంటలు పెంచడాన్ని వ్యతిరేకించండి, వ్యతిరేకించండి 10 గంటల విధానాన్ని వ్యతిరేకించండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాయటం కోసం 8 గంటల పని విధానాన్ని మార్చి 10 గంటలు పెంచడాన్ని ఇండిపెండెంట్ లేబర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే ప్రపంచంలో భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఆనాడు 14 గంటలు పనిచేసే విధానాన్ని, బ్రిటిష్ వాడి విధానాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో 8 గంటలు తగ్గించి ఆ విధంగా శ్రామిక వర్గాన్ని వాళ్ళ శ్రమను ఎవడో దోచుకోవడానికి వీల్లేదు, మ్యాక్సిమం 8 గంటల పని ఉండాలనేటువంటి ఆలోచనని ఆనాడు రాజ్యాంగంలో చట్టం చేశారు. కానీ నరేంద్ర మోడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ చట్టాన్ని తొంగలో దొక్కి 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 10 గంటలు పెంచడం అనేది కార్మికుల శ్రమని పెట్టుబడిదారులకి, దోపిడీ యజమానులకి దోసిపెట్టడం కాదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నా పేరు Dasari Sundaram, independent labour party రాష్ట్ర అధ్యక్షుడు. అందువల్ల ఆనాడు బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే పెంచాడు పని గంటల్ని, మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రమని, కార్మికులు చేసే పని విధాన శ్రమని అక్రమంగా అగ్రకుల పార్టీల, అలానే దోపిడీ దొంగల యజమానులకి, పెట్టుబడిదారులకి కారు చౌకగా ఎక్కువ రోజు ఎక్కువ టైము పనిచేసుకొని వాళ్ళ శ్రమని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఆ ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా తీసుకొచ్చింది. ఈ జీవోని వెంటనే రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆ విధంగా శ్రామికులు కుల మత వర్ణ విచక్షణ లేకుండా పనిచేసే కార్మికులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా నేను హెచ్చరించదలుచుకున్నాను. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 46 కార్మిక చట్టాల్ని రద్దు చేసి 4 కోళ్లుగా ఏర్పాటు చేయడం అనేది కార్మిక వర్గాన్ని టాటా, బిర్లా, ఆదాని, అంబానీ లాంటి దోపిడీ దొంగలకి ఈ దేశ సంపదని, శ్రామికుల శక్తిని ఆ విధంగా వాళ్ళకి దారాదత్తం చేయటమే, కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా చేయటమే. 4 కోళ్లుగా అమలులోకి వస్తే ఈ దేశంలో కార్మికులు సంఘం పెట్టుకోవడానికి వీల్లేదు, పని గంటలు తగ్గించమని అంటానికి వీల్లేదు. అలాగే మాకు అన్యాయం జరిగిందని లేబర్ ఆఫీసు ముందు కంప్లైంట్ ఇవ్వడానికి వీల్లేదు. వాడు ఎంత ఇస్తే అంత తీసుకునే స్థితి ఈ దేశంలో నరేంద్ర మోడీ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా శ్రామికుల కష్టార్జితాన్ని కొల్లగొట్టడానికి కంకణబద్దులుగా ఉన్నారు. అదేమంటే కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా 4 కోళ్లు ఏర్పాటు చేసింది. అందులో భాగమే మేము 10 గంటలు పని పెంచడం అనేది చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా సెలవు అనేది చెబుతున్నాడు. నేను ఒక్క విషయాన్ని అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఆ క్యాబినెట్ల మంత్రులు ఎవరైనా తాబీ పట్టుకొని పనిచేసిన వ్యక్తులు ఉండారా? ఎవరైనా సున్నం వేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉండారా? ఎవరైనా రాడ్ బెట్టింగ్ చేసిన వాళ్ళు ఉండారా? శ్రమ చేయకుండా ఆ విధంగా ఉచితంగా మంత్రివర్గంలో ఏర్పడి ఆ విధంగా శ్రామికుల శ్రమని దోచుకోవడం కోసం 2 గంటలు పెంచడం అనేది అత్యంత దురదృష్టకరం. ఆ విధంగా ఖచ్చితంగా క్యాబినెట్ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, అలాగే శ్రామికులారా, కష్టజీవులారా, కార్మికులారా, ఉద్యోగులారా, మీరంతా ఏకం ఉండి, పార్టీ ప్రమేయం లేదు, ఏ పార్టీ అయినా ఏ ప్రాంతం అయినా ఎవడైనా పనిచేసే వాళ్ళంతా ఒకటే. మన పనిచేసే వాళ్ళ మీద నెత్తిన మన శ్రమని ఈ విధంగా పెట్టుబడిదారులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాకట్టు పెడతా ఉన్నాయి. అలాంటి విధానాల్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది, వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏకమవ్వండి కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏకం గండి ప్రపంచ కార్మికులారా, ఏకం గండి ఆంధ్రప్రదేశ్ కార్మికులారా, ఏకం గండి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులారా.
ఏకం కాండి, ఏకం కాండి, ఏకం కాండి. నా పేరు Katta Varaprasad, independent labour party జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. కార్మికులు శ్రమని దోసుకుంటున్న ప్రభుత్వం ఆనాడు బ్రిటిష్ కాలం నాటి ప్రభుత్వం 14 గంటల పని దినాన్ని అప్పుడు మన అంబేద్కర్ గారు బార్ కౌన్సిల్లో ఉన్నప్పుడు పని గంటలను సాధించి 8 గంటలకు సాధించారు. కానీ ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం వచ్చి 14 గంటల పని దినాన్ని 8 గంటల పని దినాన్ని 10 గంటలకి పొడిగించారు. 2 గంటలు ఎక్కువసేపు పని చేపిస్తున్నారు. కార్మికుల శ్రమని దోచుకుంటున్నారు. అలాగే కూలి పనికి వెళ్ళే వాళ్ళందరి శ్రమని దోచుకొని ప్రభుత్వం అడ్డగోలుగా ప్రభుత్వం పరిపాలిస్తుంది. కార్మికులని వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత చేస్తూ అలాగే 8 గంటల పని దినాన్ని 10 గంటలు పెంచారు. 2 గంటలు కార్మికులు శ్రమని దోచుకున్నారు. దాన్ని ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా మనం ఖండిస్తున్నాం. ఆ జీవోని ఉపసంహరించి ప్రభుత్వం కార్మికులకి న్యాయం చేయాలని, న్యాయం చేయకపోతే ఎక్కడెక్కడ కార్మికులు అయితే ఉన్నారో అందరినీ రోడ్డు మీద పడాయించి ప్రభుత్వాన్ని ఎండగడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర కన్వీనర్గా మాట్లాడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం 20,000 ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు. అలాగనే 8 గంటల పనిదినాన్ని 10 గంటలుగా పొడిగించడం జరిగింది.
పొడిగించడం కరెక్ట్ కాదని.
అది కరెక్ట్ కాదని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
కార్మికులు పని విధానాలను 8 గంటల నుంచి 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు ఏంటంటే కార్మికులు గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 14 గంటలని 8 గంటలు చేశారు. అదే మాదిరిగా అమలు చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే కార్మికులు ఇటు గనుల విషయంలో కానీ ఏదైనా ఎనీ టైము తన కుటుంబాన్ని కూడా కేటాయించాలి. ఒకసారి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించాలని కోరుతూ ఈ సందర్భం తెలియపరుస్తున్నాను.